అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం ప్రతి నిత్యము భగవంతుని శ్రద్ధాభక్తులతో ఆరాధిస్తూ ఉంటాము, పూజ చేస్తూ ఉంటాం. కాని చాలామందికి ఒక అనుమానం ఉంటుంది, మనం చేసేటటువంటి పూజా భగవంతుడు స్వీకరిస్తున్నాడా, మనం చేసేటువంటి పూజా భగవంతుడి దగ్గరకు చేరుతుందా లేదా అనేటువంటి అనుమానం చాలామందిలో ఉంటుంది. మనం చేసేటువంటి పూజా భగవంతుడికి చేరిందా లేదా, మన పూజను భగవంతుడు స్వీకరించాడా లేదా అనే విషయాన్ని కొన్ని సంకేతాల ద్వారా మనం కనిపెట్టవచ్చు. ఆ సంకేతాలు ఏవో ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకుందాము. నిత్యము ఏ ఇంట్లో అయితే నిత్యదీపారాధన చేస్తూ భగవంతుడికి పూలు సమర్పించి ఒక చిన్న బెల్లం ముక్క కావచ్చు, ఒక చిన్న పటిక బెల్లం ముక్క కావచ్చు, అరటిపండ్లు కావచ్చు, నైవేద్యం సమర్పించి భగవంతుడికి నమస్కారం ఏ ఇంట్లో అయితే చేస్తారో ఆ ఇంట్లో దినదిన అభివృద్ధి చెందుతుంది. ఇంటి యజమాని ఇంట్లో పూజ చేయాలని శాస్త్రాలు మనకు చెప్పి ఉన్నారు. అంటే ఇంట్లో ఎవరైతే యజమాని ఉంటారో వాళ్లు ప్రతినిత్యం ఉదయం స్నానం చేసిన తర్వాత చక్కగా పూజ గదిలోనికి వెళ్లి ఒక పీటమీదగాని ధర్మాసనం మీదగాని కూర్చుని చక్కగా దీపాలు వెలిగించి భగవంతుడిని పూజించాలి, ఆరాధించాలి. కొంతమంది ఇళ్లలో యజమాని అసలు పూజ చేయడం ఆయనకు దేవభక్తి ఉండదు. కొంతమంది భర్తలకు భక్తి ఉన్నా కూడా పూజ చేసే సమయం కుదరదు. ఎందుకంటే ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్కి లేట్గా వెళ్తే బాస్ తిడతారు అని చెప్పి పరుగులు తీస్తూ ఉంటారు. మరికొంతమంది వ్యాపారాలు చేసేటువంటి వాళ్లు, ఇంకొంతమంది వ్యవసాయాలు చేసేవాళ్లు, ఇలా మగవాళ్లకు వాళ్ల పనులు ఉంటాయి. ఎందుకంటే ఈ ఆధునిక కాలంలో పురుషులు ఎంత సంపాదించినా కూడా కుటుంబం గడవడం అంతంత మాత్రంగానే ఉంటుంది. పిల్లలకు ఎక్కువ ఫీజులు కట్టాలి, ఇంటి బాధ్యతను చూసుకోవాలి. కాబట్టి మగవాళ్ల వ్యవహారాలు వేరే ఉంటాయి. అలా ఇంట్లో భర్త పూజ చేయలేని పరిస్థితుల్లో స్త్రీలైనా సరే ఇంట్లో నిత్య పూజ చేయవచ్చు. అది కూడా బ్రహ్మ ముహూర్తంలో పూజ చేస్తే ఇల్లు బాగా వృద్ధిలోకి వస్తుంది. కాని చాలామందికి బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయడం కుదరదు కదా. అలాంటివారు ఉదయం తొమ్మిది లోపల కుదిరినటువంటి వాళ్లు మాత్రం బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయండి. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేస్తే రెట్టింపు ఫలితముంటుంది. భగవంతుడి అనుగ్రహం అతి శీఘ్రంగా మీకు దొరుకుతుంది. బ్రహ్మ ముహూర్తంలో కుదరనటువంటి వాళ్లు ఉదయం తొమ్మిది గంటలలోపు అయినా సరే పూజ చేసుకోవచ్చు. శ్రద్ధాభక్తులతో పూజ చేస్తే సరిపోతుంది. ఇలా స్త్రీలైనా పురుషులైనా ఇంట్లో పూజ గదిలోకి వెళ్లి కూర్చుని భగవంతుడికి పూజ చేస్తున్నప్పుడు భగవంతుడి ఒక చిత్రపటం అంటే దేవుడి ఫోటో మీద నుండిగాని దేవుడి ఫోటో యొక్క విగ్రహం మీద నుండిగాని పూలుజారి కింద పడినట్లయితే భగవంతుడి అనుగ్రహం కలిగింది అని మీరు అర్థం చేసుకోవాలి. మన పూజను దేవుడు స్వీకరించాడని తెలియజేసే మొదటి సంకేతం. భగవంతుడు పూజను స్వీకరించాడు, మిమ్మల్ని అనుగ్రహించారు అని ఈ మొదటి సంకేతం ద్వారా తెలుసుకోవాలి. ఇక్కడ ఇంకా ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి.
భగవంతుడు ఫోటో మీదగాని విగ్రహం మీదగాని పూలు పెట్టినప్పుడు వెంటనే పడిపోతే అది భగవంతుడు మీ పూజ స్వీకరించాడు అని అర్థం కాదు. మీరు సరిగ్గా పువ్వు పెట్టలేదు అని అర్థం. ఫోటోల మీద, విగ్రహాల మీద పూలు పెట్టి మీరు దీపాలు వెలిగించి చక్కగా అగరవత్తులు వెలిగించి స్తోత్రాన్ని చదువుతున్నప్పుడుగాని లేకపోతే హారతి ఇస్తున్నప్పుడుగాని లేకపోతే పూజ అయిపోయి భగవంతుడికి నమస్కరిస్తున్నప్పుడుగాని దేవుడి యొక్క ఫోటో మీద నుండిగాని విగ్రహం మీద నుండిగాని పువ్వు జారి కింద పడినట్లయితే భగవంతుడు మీ పూజను స్వీకరించాడు అని అర్థం, మిమ్మల్ని అని గ్రహించాడు అని అర్థం. అలా పూజ చేస్తున్నప్పుడు పువ్వు కింద పడితే వెంటనే ఆపుకుని తీసి మళ్లీ అక్కడే పెట్టకూడదు. పువ్వు ఎక్కడి నుండి అయితే కిందకు జారిపడిందో మళ్లీ అక్కడే ఆ పువ్వును పెట్టకూడదు. ఆ పువ్వును కళ్లకు అద్దుకుని ఆడవాళ్లైతే తలలో పెట్టుకోవాలి, మగవాళ్లైతే చెవులో పెట్టుకోవాలి. చెవుల పెట్టుకోవడానికి నామోషీగా ఉంటుంది అనుకునేవారు కళ్లకు అద్దుకుని వెంటనే భార్యకు ఇచ్చేయండికపోతే మీ జేబులో పెట్టుకొనండి, అంతేగాని భగవంతుడు అనుగ్రహించినటువంటి పుష్పాన్ని మళ్లీ అక్కడే పెట్టరాదు. దీన్ని గుర్తుపెట్టుకోండి. నిత్యం నిత్యదీపారాధన చేస్తాం కదా, చక్కగా దీపాలు వెలిగిస్తాము. భగవంతుడి ముందు ఆవు నెయ్యి వేసి మూడు వత్తులు వేసి చక్కగా దీపాలు వెలిగిస్తాము. ఆవు నెయ్యి లేనటువంటివారు నువ్వుల నూనె అయినా సరే వాడవచ్చు. చక్కగా దీపానికి గంధము కుంకుమబొట్లు పెట్టి పూజ సమర్పించి దీపారాధన చేస్తాం. అలా దీపారాధన చేసిన తర్వాత దీప మధ్యలోనే డెక్కకుండా దీపంలో ఉన్నటువంటి నూనె పూర్తిగా అయిపోయే వస్తువులు పూర్తిగా కాలిపోయినట్లయితే భగవంతుడిని పూజను సంపూర్ణంగా స్వీకరించాడని మీరు అర్థం చేసుకోవచ్చు. కొంతమంది దీపారాధన చేస్తే మధ్యలోనే దీపాలు కొండెక్కిపోతూ ఉంటాయి. ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి. నూనె సరిగ్గా లేకపోయినా కూడా తొందరగా దీపాలు కొండెక్కిపోతూ ఉంటాయి. అంటే అవు నెయ్యిగాని, ఆవ నూనెగాని, కొబ్బరి నూనెగాని వేసి దీపారాధన చేస్తే సంపూర్ణంగా దీపం వెలుగుతుంది. ఈ మధ్యన మార్కెట్లో కల్తీ నూనెలు అమ్ముతున్నారు. ఏవేవో బ్రాండ్లు అన్ని కూడా మూడు రకాల నూనె, ఐదు రకాల నూనె, తొమ్మిది రకాలలోనే అన్నీ కలిపేసి అందులో కాస్త పెట్రోల్, డీజిల్ కూడా వేసేసి అమ్మస్తున్నారు. అటువంటి నూనెలు పోసి దీపం వెలిగిస్తే పొగ ఎక్కువగా వస్తూ ఉంటుంది. దీపం దగ్గరగా వెలుగుతూ ఉంటుంది. అప్పుడు దీపం తొందరగా కొండ ఎక్కుతుంది. అటువంటి నూనెలు కాకుండా శాస్త్రంలో చెప్పినటువంటి నూనెను వాడవచ్చు. నువ్వుల నూనె కావచ్చు, కొబ్బరి నూనె కావచ్చు. ఇటువంటి వేసి నం దీపారాధన చేసినప్పుడు దీప సంపూర్ణంగా వెలిగి ఒత్తులు పూర్తిగా కాలిపోయాయంటే భగవంతుడు పూజను పూర్తిగా స్వీకరించాడు అని అర్థంది. భగవంతుడు మన పూజను స్వీకరించాడని తెలిపే రెండవ సంకేతం. అలాగే పూజగదిలోకి వెళ్లి కూర్చునే భగవంతుని పూజించేటప్పుడు పురుషులకు అంటే మగవాళ్లకు కడికన్నుగాని కుడిభుజంగాని అదిరింది అంటే అది శుభ సంకేతం. భగవంతుడు మీ పూజను స్వీకరించాడు అని మీరు అర్థం చేసుకోవాలి. ఆడవాళ్లకైతే ఎడమ కన్ను అదిరినా ఎడమ భుజం అదిరినా అది శుభ సంకేతం.
అలా అదిరితే భగవంతుడు అక్కడ కూర్చున్నాడు, మీ పూజను స్వీకరించాడు అని అర్థం అన్నమాట. మగవాళ్లకెతే కుడికన్ను అదిరినట్టు కుడిభుజం అదినట్లు భగవంతుడు సంకేతాన్ని తెలుపుతాడు. ఆడవాళ్లకెతే ఎడమకన్ను అదిరినట్టు ఎడమభుజము అదిరినట్లు సంకేతాన్ని తెలుపుతాడు. ఇది మూడవ సంకేతం. ఇది చాలా శుభపరిణామం. అదేవిధంగా మనం పూజ చేసేటప్పుడు భగవంతుడి ముందర కొబ్బరికాయ కొడతాం కదా. కొన్ని ప్రాంతాల్లో అయితే టెంకాయ అని పిలుస్తూ ఉంటారు. ఈ టెంకాయ లేదా కొబ్బరికాయను మనం పూజల్లో కొట్టినప్పుడు ఆ కొబ్బరికాయలో పువ్వు వస్తే భగవంతుడు మన పూజను స్వీకరించాడు అని అర్థం. భగవంతుడు అనుగ్రహం అతిశీతల మనకు కలుగుతుంది అని సంకేతం అన్నమాట. దేవాలయానికి వెళ్ళినప్పుడైనా అంటే పూజారిగారు కొబ్బరికాయను బయట కొట్టుకుని రమ్మని అని చెప్తారు కదా. అప్పుడు మనం కొబ్బరికాయ కొట్టినప్పుడు ఆ కొబ్బరికాయలో పువ్వు వస్తే ఆ భగవంతుడి అనుగ్రహం తొందరలో మనకు కలగబోతోంది అని అర్థం. భగవంతుడు మనల్ని అనుగ్రహించిపోతూ ఉన్నాడు అని అర్థం. కొంతమంది పూజలో కావచ్చు, దేవాలయానికి వెళ్ళినప్పుడు కావచ్చు, కొబ్బరికాయ కొట్టినప్పుడు కుళ్ళిపోయి ఉంటుంది. అప్పుడు విపరీతంగా భయపడిపోతూ ఉంటారు. అయ్యో కొబ్బరికాయ కుళ్ళిపోయింది, ఏం జరుగుతుందో ఏమో అని భయపడిపోతుంటారు. భయపడవలసినటువంటి ఆవసరం ఏమీ లేదు. కొబ్బరికాయ కుళ్ళిపోతే అది మన తప్పు కాదు, అది అమ్మినటువంటివాడి తప్పు. వాడు సరైన కాయను అమ్మలేదు, మనల్ని వాడు మోసం చేశాడు. అప్పుడు దాన్ని పారవేసి వెంటనే ఇంకొక కొబ్బరికాయ కొనుక్కుని వచ్చి కొట్టి భగవంతుడికి నివేదన చేయాలి. అంతేకాదు, కొబ్బరికాయ కుళ్ళిపోయినట్లయితే మన యొక్క గండం తొలగిపోయినట్లుగా మనం భావించాలి. అంతేకదా, ఇంకేం చేస్తాం? కొబ్బరికాయ కుళ్ళిపోయింది, ఇంక నా జీవితం ఇంతేనేమో అని ఏడ్చుకుని బాధపడుతూ అక్కడే కూర్చుంటామా? అలా కూర్చోవాల్సిన అటువంటి అవసరం లేదు. భగవంతుడికి నమస్కారం చేసి, అయ్యా సర్వకాల సర్వావస్థలేందు రక్షించేటువంటి సర్వాంతర్యామి, నీవు నన్ను ఎలా రక్షిస్తావో నీదే భారం అని స్వామికి ఒక్క నమస్కారం చేసుకున్నట్లయితే వెంటనే ఆయన రంగంలోకి దిగుతాడు. తప్పకుండా మనల్ని రక్షిస్తాడు. భగవంతుడు మన పూజను స్వీకరించడం లేదా ఆయన అనుగ్రహం మనకు కలుగుతోందా లేదా అని తెలిపి చిట్టచివరి సంకేతం కలలు మనం పూజగదిలో కూర్చునే భగవంతుణ్ణి పూజిస్తాం కదా అంటే మీ ఇష్టదైవం కావచ్చు, లక్ష్మీనారాయణలు కావచ్చు, శివపార్వతులు కావచ్చు. ఇలా మీరు ఏ దేవుడైతే పూజిస్తానో ఆ దేవుడు ఆ రాత్రి మీకు కలలో కనిపించినట్లయితే ఆ భగవంతుడి అనుగ్రహం మీకు కలిగింది అని అర్థం. భగవంతుడు తొందరలోనే మిమ్మల్ని నుగ్రహిస్తాడు అని అర్థం. ఉదయం మీరు లక్ష్మీనారాయణలకు పూజ చేశారు అనుకోండి, ఆ రోజు రాత్రి మీ కలలో లక్ష్మీనారాయణ కనిపించారంటే మీ పూజ ఆయనకు చేరిందని అర్థం. అదే విధంగా మీరు పార్వతీ పరమేశ్వరులను పూజించారు అనుకోండి. ఆ రోజు రాత్రి కలలో మీకు పార్వతీ పరమేశ్వరులు కనిపిస్తే భగవంతుడికి పూజ చేరిందని అర్థం. ఒకవేళ మీరు శివాలయానికి వెళ్లి పూజ చేసుకుని వచ్చారు. ఆ రోజు రాత్రి కలలో పరమేశ్వరుడు కనిపించాడు అంటే ఆ స్వామి అనుగ్రహం తొందరలో మీకు కలగబోతోంది అని అర్థం. మీరు విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్లి మహావిష్ణువును పూజించి వచ్చారు అనుకోండి. ఆ రోజు రాత్రి కలలో స్వామికు సాక్షాత్కరించాడు అనుకోండి. అందులోనే మహావిష్ణువు అనుగ్రహం మీకు కలగబోతోంది అని అర్థం. ఇటువంటి సంకేతాల ద్వారా భగవంతుడికి మన పూజ చేరిందా లేదా, భగవంతుడి అనుగ్రహం మనకు కలుగుతోందా లేదా అని తెలుసుకోవచ్చు. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉందని తెలిపే ఐదు సంకేతాలు ఇవే. సాధారణంగా ప్రతి ఒక్కరూ ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలని కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే అమ్మవారితోపాటే అష్టైశ్వర్యాలు కూడా లో ఉంటాయని అందరూ నమ్ముతూ ఉంటారు. మహాలక్ష్మి కొన్ని ఇళ్లల్లో ఉంటుంది, కొన్ని ఇళ్లల్లో ఉండదు. మహాలక్ష్మి నివసించే స్థానాలు మొత్తం తొంభై ఆరు అని శాస్త్రాలు చెబుతున్నాయి. వీటిలో ముఖ్యమైనవి పసుపు, కుంకుమ, బంగారం, రత్నాలు, ముత్యాలు, శుభ్రమైన తెల్లని వస్త్రాలు, వెండిరాగి ఇత్తడి కళాశాలు, ఆవు పేడ, ఆవు పృష్ఠస్థానం, ఆవు కొమ్ముల మధ్య పూజా మందిరం. పవిత్రమైన మనసు ఉన్న వ్యక్తిలో దర్భలు, మహానుభావులు, యోగులు, ఉత్తమమైన రాజు, రాజారాం బ్రాహ్మణుడు. శ్రీసూక్తంలో లక్ష్మీదేవి నివాస స్థానాలేమిటో వివరించారు. శుచిత్వమున్న చోట లక్ష్మీదేవి ఎల్లవేళలా ఉంటుంది. లక్ష్మి అంటే లౌకిక వ్యవహారాల్లో ఉపయోగించే ధనం మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా ధనమే. ఇక మన ఇళ్లలో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలో శాస్త్రాలు కొన్ని విషయాలు వివరించాయి. అవేమిటంటే ముగ్గు వేసిన వాకిలిగుండా లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందుకే తెల్లవారుజామునే వాకిళ్లు ఊడ్చి ముగ్గులు పెట్టాలి. అందమైన ముగ్గు, శుభ్రమైన వాకిళ్లు లక్ష్మికి స్వాగతం పలుకుతాయి. ఇంటి ఇల్లాలు గట్టిగా గొంతు పెట్టి మాట్లాడ్డం, నట్టింట్లో చెడు మాటలు, చెడు తిట్లు తిట్టడం వంటివి చేయకూడదు. ఎక్కడైతే భార్య భర్తలు నిరంతరం తగవులాడుకుంటూ ఉంటారు, ఇంట్లో ఇల్లాలు అసంతృప్తిగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. అబద్ధాలు చెప్పేవాళ్లు, ఇరు సంధ్యలలో భుజించేవారు, నిద్రించేవారు, బద్ధకస్థులు ఎక్కడ ఉంటారో అక్కడ లక్ష్మి ఉండదు. ఉదయమో సాయంత్రములో తప్పనిసరిగా దీపం వెలిగించాలి. ఇంట్లోని దేవతామందిరంలో ప్రధాన ద్వారం వద్ద తప్పనిసరిగా సంధ్యా దీపం పెట్టాలి. ఇలాంటి ఇళ్లలో లక్ష్మి శాశ్వతంగా నివాసం ఉంటుంది. అతిగా మాట్లాడేవారు, గురువులను, పెద్దలను అగౌరవపరిచేవారు, జూదరులు, అతి నిద్రాలోలురు, అపరిశుభ్రంగా ఉండేవారు ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. సంఖ్యధ్వని వినిపించని చోట, తులసిని పూజించని చోట, దేవతలను అర్చించిన చోట, బ్రహ్మదేవతలు అతిథులకు భోజన సత్కారాలు జరగని చోట లక్ష్మీదేవి నివసించదు. చిల్లరపెసలు, అన్నము పువ్వులను నిర్లక్ష్యంగా పడేసేవారి దగ్గర లక్ష్మి చేరదు.
భక్తులను హింసించేవారు, నిందించేవారు ఉన్న చోట కూడా లక్ష్మీదేవి నివాసం ఉండదు. అయితే కొంతమంది ఇళ్లలో లక్ష్మీదేవి స్థిరంగా ఉండిపోతుంది. కొన్ని ఇళ్లలోకి లక్ష్మీదేవి అట్రాక్ట్ అయి అక్కడే ఉండిపోతుంది. మరి ఇంట్లో లక్ష్మీదేవి ఉందని ఎలా తెలుసుకోవాలి? లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటే ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటే మీ ఇంట్లో సంధ్యా సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తోంది. దానితో పాటు సాంబ్రాణి వాసన కూడా వస్తుంటుంది. మీ ఇంట్లో ఎలాంటి సాంబ్రాణి వెలిగించకపోయినా కూడా సాంబ్రాణి స్మెల్ వస్తుంది. ఇలా సంధ్యా సమయంలో ఇంట్లో గజ్జల శబ్దం వినిపిస్తే మీ ఇంట్లో అమ్మవారే ఉన్నారని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇలాంటి గజ్జల శబ్దం మీ ఇంట్లో కూడా వినిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉందని అర్థం చేసుకోండి. గజ్జల శబ్దం వచ్చినప్పుడు పూజగదిలో లక్ష్మీదేవి ఫోటోకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది, ధనం వస్తుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉందని తెలిపే రెండవ సంకేతం ఏమిటంటే ఆవు రావడం. అవును, ప్రతిరోజూ మీ ఇంటి గుమ్మం దగ్గరకు ఆవు వచ్చి అంబా అని అరిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉందని అర్థం చేసుకోవాలి. మీరు మేత పెట్టినా పెట్టకపోయినా ప్రతిరోజూ మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడుతూ ఉందంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంది కాబట్టే వచ్చి నిలబడుతుంది. ఇలా ప్రతిరోజూ ఆవు మీ ఇంటి ముందుకొచ్చి నిలబడుతుంది అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉందని సంకేతం. అలా వచ్చిన ఆమెకు ఏదో ఒక ఆహారం పెడితే మరిన్ని శుభాలు జరుగుతాయి. ఇంకా లక్ష్మీదేవి ఉంటే జరిగే మరొక సంఘటన ఏమిటంటే ఆ ఇంట్లోని మగవారికి కుడి కన్ను పదే పదే అడుగుతూ ఉంటుంది. ఆడవారికి ఎడమ కన్ను పదే పదే అదురుతూ ఉంటుంది. టెంకి నిద్రపోయి ఆరోగ్యంగా ఉన్నా కూడా కన్ను అదురుతుంది. అంటే అది ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంది అనడానికి సంకేతమని గుర్తించుకోండి. ఇక కొన్నిసార్లు మనతో వెరం పెట్టుకున్న పక్కింటివారు, ఎదురింటివారు ఉంటారు కదా. వారు ఒకేసారి మర్చిపోయి మీ ఇంటికి వచ్చి మీతో స్నేహ సంబంధాలు పెట్టుకుంటూ ఉంటారు. అలా ఎందుకు జరుగుతుందంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండడం వలన. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉందంటే శత్రువులు కూడా మీ కాళ్ల దగ్గరకు వచ్చే స్నేహితులుగా మారిపోతారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండడానికి ఇది కూడా ఒక సంకేతమే. అలాగే ముత్తైదువులు ఎక్కువగా మీ ఇంటికి ఏదో ఒక పనిమీద వస్తున్నారంటే అది కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండడానికి సంకేతమే. ముత్తైదువులు అందులోనూ లక్ష్మీగాయత్రి దేవి ఇలాంటి అమ్మవారి పేర్లు ఉన్న స్త్రీలు మీ ఇంటికి పదే పదే వస్తుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆల్రెడీ ప్రవేశించి నివాసం ఉంటుందని అర్థం చేసుకోండి. ఇది లక్ష్మీదేవి ఇంట్లో ఉందని తెలిపే ఐదు సంకేతాలు. ఇలా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉందని సంకేతాలు అందితే మీ ఇంట్లో త్వరలోనే ఎన్నో శుభాలు జరుగుతాయి, శుభకార్యాలు జరుగుతాయి, శుభవార్తలు వింటారు. కనుక మీ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉందేమో చెక్ చేసుకోండి. ఈ సంకేతాలు కనిపిస్తాయి ఏమో జాగ్రత్తగా గమనించండి. ఈ లక్ష్మీదేవి ఆల్రెడీ మీ ఇంట్లో ఉందని తెలిపే సంకేతాలు మరియు లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు అందుతాయి అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం.
ఈ మహాలక్ష్మి ఇంటికి వచ్చే ముందు కొన్ని సంకేతాలు గోచరిస్తాయి. ఆ సంకేతాలను పసిగడితే డబ్బు అనేది లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని అర్థమైపోతుంది. కోయిల కూత. కోయిల కూత శుభసూచకం. కోయిల కూత వినడానికి ఎంతో వినసొంపుగా ఉండి మనకు ప్రశాంతత చేకూరుస్తుంది. అంతేకాదు, కోయిల చేసే ఈ శబ్దం ధనానికి సూచకంగా చెబుతారు. కోయిల కూసే తీసే ఆధారంగా శుభాశుభాలు నిర్ణయించడం జరుగుతుంది. కోయిల కూత ఉదయం పూట ఆగ్నేయ దిశ నుండి వినిపించినట్లయితే నష్టం జరుగుతుంది. అదే సాయంత్రం పూట వినిపిస్తే దానిని శుభసూచకంగా భావిస్తారు. మధ్యాహ్నం పూట కోయిన కూత వినిపిస్తే శుభం. ముఖ్యంగా మీరు ఏదైనా పనిమీద వెళ్తూ ఉంటే కోయిల కూత వినిపిస్తే మంచి ప్రయోజనముంటుంది. మామిడి చెట్టుమీద కూర్చుని కోయిలా కూసినట్టు కనిపిస్తే లక్ష్మీదేవి ఆగమనాన్ని అది సూచిస్తుంది. చాలామంది బల్లి పడితే అశుభంగా భావిస్తూ ఉంటారు. అయితే బల్లి వలన కూడా శుభసూచికలు ఉన్నాయని పెద్దలు అంటూ ఉన్నారు. అకస్మాత్తుగా బల్లి కుడి చేతిపై పడి త్వరత్వరగా పెకి ఎక్కడానికి ప్రయత్నిస్తే ఆ సంకేతం మీ పురోగతికి మార్గం తెరబోతున్నదని అర్థం చేసుకోవాలి. అంతే కాక మీరు ఏదో ఒక మార్గంలో డబ్బు పొందుతారని అర్థం. బల్లి మురికిగా కనిపించవచ్చు, కాని బల్లి సంపదకు చిహ్నం. అలాగే ఇంట్లో చీమలు ఉండటం చాలామందికి నచ్చదు. ఎందుకంటే ఇల్లంతా చీమలతో మురికిగా కనబడుతోంది. కాని ఇంట్లో నల్ల చీమలు ఉంటే శుభసూచకంగా భావించవచ్చు. నోటిలో బియ్యపు గింజలు మోస్తున్న నల్ల చీమల్ని శుభసూచకంగా భావించవచ్చు. అక్షింతలు మహాలక్ష్మికి ఎంతో ప్రియమైనవి. అందుకే ఇవి సంపదతో ముడిపడి ఉన్నాయి. అదే ఇంట్లో ఎర్రచీమలు ఉంటే అది అంత మంచిది కాదు. ఇంట్లో ఎర్రచీమలు కనిపిస్తే అప్పుల భారం పెరిగే అవకాశముంటుంది. ఇక పాము కనిపిస్తే లక్ష్మీదేవి ఆగమనం అని చెబుతూ ఉంటారు కొంతమంది. కాని ఆ పాము ఇంట్లో కనిపించకూడదు. బయట కనిపిస్తే మంచిది. పాము ఇంట్లో కనిపిస్తే అనారోగ్యానికి దారితీస్తుంది. ఎప్పుడైనా రెండు ముఖాల పాము కనిపిస్తే అది శుభానికి సూచిక. రెండు ముఖాల పాము విషపూరితం కాదు కనుక ఎప్పుడు కూడా చంపేందుకు ప్రయత్నించకండి. రెండు ముఖాల పాము ఇంట్లో కనిపించిన బయట కనిపించిన మంచిదే. ఈ పాము రాక లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతం. లక్ష్మీదేవి ఇంటికి వచ్చిందంటే మనుషుల్లో కూడా మార్పు వస్తుంది. అనురాగ, ద్వేషాలు, ఈర్ష్య, అసూయలు తగ్గుతాయి. ఆనందం పెంపొందుతుంది. కుటుంబంలో పరస్పర ప్రేమ, సామరస్యం లాంటివి పెరుగుతాయి. ఇంట్లో భార్యభర్తల మధ్య అన్యోన్యం పెరిగి కలహాలు దరిచేరవు. ఇంట్లో మనస్పర్ధలు, కలతలు తగ్గుతున్నాయంటే దానికి అర్థం లక్ష్మీదేవి మమ్మల్ని ఆశీర్వదించింది అని మీ ఇంటికి వచ్చిందని అర్థం చేసుకోవాలి. లక్ష్మీదేవి మన ఇంట్లో ఖచ్చితంగా స్థిర నివాసం ఏర్పరుచుకోబోతుంది. మన ఇంటికి రాబోతోంది అనడానికి మరికొన్ని సంకేతాలు సూచించబడ్డాయి. అవి ఏమిటో కూడా తెలుసుకుందాం.
గుడ్లగుబ మీ ఇంటి ముందు కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతున్నదని అర్థం. ఇది పూర్వం నుండి మన పెద్దలు చెబుతున్న మాట. గుడ్లగుబ లక్ష్మీదేవికి సంకేతం, లక్ష్మీదేవి వాహనం. అందుకే ఎప్పుడైనా సరే ఇంటి ముందు గుడ్లగుబ కనిపించిన బయటకు వెళ్తున్నప్పుడు ఎదురుగా గుడ్లగుబ వచ్చిన మీకు చాలా మంచిదని శాస్త్రాలు సూచిస్తున్నాయి. అలాగే మీరు ఉదయం నిద్రలేచినప్పుడు ఇల్లు తుడుస్తూ ఉన్నప్పుడు కనిపిస్తే అదే మీ ఇంట్లోకి లక్ష్మిరాపోతుంది అనడానికి సంకేతంగా భావించాలి. కారణం ఏమిటంటే లక్ష్మీదేవికి శుభ్రంగా ఉన్న ఇల్లు అంటే ఎంతో ఇష్టం. అందుకే ఇలా శుభ్రపరుస్తూ ఉన్నట్టుగా ఉదయం లేవగానే మీకు కనిపిస్తే శుభసూచకంగా భావించవచ్చు. అలానే ఉదయం లేవగానే శంఖం శబ్దం వినిపిస్తే వారికి లక్ష్మీ కటాక్షం తప్పక చేకూరుతోంది. చెరుకు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి ఉదయం లేవగానే చెరుకు కనిపిస్తే మీ ఇంట్లోకి త్వరలో లక్ష్మీదేవి అడుగు పెట్టబోతున్నది అని అర్థం. కాబట్టి ఈ సంకేతాలు మీరు గనుక గమనిస్తే త్వరలో మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతున్నదని అర్థం చేసుకోండి. వచ్చిన లక్ష్మి ఇంట్లోనే నిలుపుకునే విధంగా జాగ్రత్తలు తీసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.